ఆగని గలం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో పేదలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చారని బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా పేర్కొన్నారు. బుధవారం బద్వేల్ డివిజన్ పరిధిలోని బి కోడూరు మండలం తంగేడుపల్లి గ్రామంలో ఆరోగ్యశ్రీ పథకం కొత్తగా 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తోందని, దీనికి సంబంధించి కొత్త ఫీచర్లతో స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డులను వారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్న టీడీపీ ప్రభుత్వం కుట్రపూరితంగా బురద జల్లే కార్యక్రమాలను చేస్తోందని వారు పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు చూపించాలంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Daveedu, doctor Vineet Kumar Raju, doctor Uday Kiran, MPDO Bhaskarrao, YSRCP నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి, వైద్యాధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
30,000 అప్పులు పెట్టి పోయినారు కదా రాష్ట్రం దిగిపోయేటప్పటికి. ఎవరికి పెట్టినారు మీరు? ఏమైనా సంక్షేమం ఇచ్చినారమ్మా మీకు? గత ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా మన బద్వేల్లో? మీరు చూసినారా ఏమన్నా? ఏం జరిగింది మరి? ఈ రోజు జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా మీకు మీ ఇక్కడికి వస్తే మీకు సచివాలయంలో పని జరిగిపోతుంది. అసలు ఇక్కడికి రాకుండానే మీకు వాలంటీర్లు మీకు అంతా మీ ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి పని చేసి పెట్టారా లేదా? అవునా కాదా చెప్పండి. మీ మనసాక్షికి మీరు ఆలోచించండి. ఈ రోజు ఏదో జనాలు వచ్చినారని కాదు. ఏ తల్లి నువ్వు ఏం పలకుండా తిరిగేవాడు. పొద్దున్నే పెన్షన్స్ రావడం కానీ ప్రతి సంక్షేమం కానీ వస్తాను. ఒకటి మీరు ఆలోచించాల్సింది ఏమంటే మన కోసం జగనన్న ఎంత తాపత్రయపడుతున్నాడు. దానికి తోడు గత ప్రభుత్వంలో ఈ కరోనా రాలే, వాళ్ళు బాగానే 5 సంవత్సరాలు వాళ్ళకు సాఫీగా జరిగిపోయింది. జగనన్న ముఖ్యమంత్రి అయ్యి అవ్వకతలకే మనకు సంవత్సరంన్నర 2 ఏళ్ళు కోవిడ్లోనే పోయింది. ఎంత ఒడిదుడుకులు ఉంది, మనం ఇళ్ళలో ఎంత ఇబ్బంది పడినాం కరోనాతో. మరి రాష్ట్రం కూడా అదే పరిస్థితి. అయినా ఈ రోజు ముఖ్యంగా మనం ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ గురించి మనం ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు 5 లక్షలే ఉండింది పరిమితి. ఈ ఆరోగ్యశ్రీ కార్డు దీని ఒక్కదాని గురించే మాట్లాడదాం. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారు? డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చినాడు, అందరికీ తెలుసు ఆ విషయం. పేదలకు డబ్బు లేని కారణంగా ఇబ్బంది పడకూడదని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చినాడు, కార్పొరేట్ వైద్యం. అయితే గత ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళు దిగిపోయేప్పటికీ కేవలం 1000 ప్రొసీజర్స్ మాత్రమే ఉన్నాయి. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు 3257 ప్రొసీజర్స్, అంటే మీరు ఎలాంటి రకరకాల వైద్యాలన్నీ ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చినాడు. ఇదొకటే కాకుండా ఈ రోజున 5 లక్షల వరకు సంపాదన ఉండే వాళ్ళ నుంచి మనకు 5 లక్షల సంవత్సరానికి సంపాదించే వాళ్ళు అంటే నెలకు 40,000 జీతం వచ్చినా కూడా ఆరోగ్యశ్రీలో వస్తారు. ఇంతకుముందు కేవలం తెల్లకాడే ఉండాలా వాళ్ళకి ఉన్నాయి కదా ఇవన్నీ. ఇప్పుడు 5 లక్షల జీతం వచ్చే వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ వస్తుంది. మనం ఇంతకుముందు 5 లక్షలే మనకు పరిమితి ఉంది, ఇప్పుడు 25 లక్షలు చేసినాడు జగనన్న. 25 లక్షల్లో ఏమేమి జబ్బులు వస్తున్నాయి? గుండె మార్పిడి కూడా ఉంది ఆరోగ్యశ్రీలో. మీకు తెలియకపోవచ్చు, రేపు పొద్దున్న నుంచి మీ దగ్గరికి ఏఎన్ఎంలు, ఈ సిహెచ్ఓలు వీళ్ళందరూ ఇంటి దగ్గరికి వచ్చి మీకు చెప్తారు. ఈ కార్డులో ఈ QR code అని ఉంది. మీరు ఆ ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఆ యాప్లోనే మీరు అన్ని చూడొచ్చు, ఏమేమి జబ్బులు వస్తాయి మనకు ఆరోగ్యశ్రీలో. ఇప్పుడు క్యాన్సర్ అనేది ఎంత కాస్ట్లీనో మీకు అవగాహన లేక.